ఆల్ దోస్తులు అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? ఇదిగో ఈరోజు అయితే ఒక చిట్కాతో వచ్చాను దోస్తులు. ఏంటంటే ఇది బియ్య పిండితో మా అమ్మ ఎర్లీ మార్నింగ్ దోశలు వేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, అందరు ఎలా ఉందో చెప్పండి దోస్తులు.
ఆగు.
మీ కామెంట్ సెక్షన్లో మీ కామెంట్ తెలుపగలరు. ఇప్పుడైతే రెడీ అయిందన్నమాట. చూడండి, కొంచెం ఆయిల్ వేస్తుంది.
ఏ ఎవరు పెట్టకు.
ఓకే దోస్తులు, అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా మార్నింగ్ సెక్షన్లో మీరేం తింటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ రేషన్ బియ్యంతో ఇలా చేసుకోవడం వల్ల మాత్రం అందరికీ టిఫిన్ అవుతుందని ఆశిస్తున్నాను. చూడండి దోస్తులు,
సెల్లులల్లో పోతాయి.
ఇగో ఇది పిండి ఇలా అవుతుంది. దీన్ని నైట్ నానబెట్టుకొని నిలుచుకోవాలి.
తిడతా బాలు.
ఓకే దోస్తు, మళ్ళీ ఇంకో ఐటెంతో మళ్ళీ కలుస్తాం ఫ్రెండ్స్. బాయ్ దోస్తులు.
ఎవలకురా?